మెట్ట ప్రాంతాల్లో వర్షాధారంగా పత్తి సాగవుతుంది. ఇప్పటికే అన్ని చోట్ల పత్తిని విత్తుకున్నారు రైతులు. అయితే కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడా గింజలు మొలకెత్తలేదు. ఈ సమయంలో పత్తి సాగు సమాంతరంగా పెరిగేందుకు ఎలాంటి చర్యలు చేపట్టాలి? అలాగే అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసిన పత్తిలో ఎలాంటి యాజమాన్యం చేపట్టాలో తెలియజేస్తున్నారు సంగారెడ్డి ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ రాహుల్ విశ్వకర్మ.
ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు సమయానుకూలంగానే పలకరించాయి. అనంతరం వరుణుడు ముఖం చాటేశాడు. అడపాదడపా కురుస్తున్న వర్షాలకు చాలా వరకు రైతులు పత్తిని విత్తారు. కొన్ని చోట్ల వర్షాభావ పరిస్థితులు ఏర్పడడంతో మొక్కల ఎదుగుదల నిలిచిపోయింది. మరికొన్ని చోట్ల కొన్ని విత్తన గింజలు మొలకెత్తలేదు. ఈ సమయంలో పత్తిలో ఎలాంటి జాగ్రత్తలు చేపట్టాలి? ప్రస్తుతం ఆశించే చీడపీడలు ఏమిటి? వాటిని ఏ విధంగా అరికట్టవచ్చో రైతులకు తెలియజేస్తున్నారు సంగారెడ్డి ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ రాహుల్ విశ్వకర్మ.
ప్రస్తుతం మనం చూసినట్లయితే ఈ యొక్క వర్షాలు మామూలుగా పడుతూ ఉండటం వల్ల విత్తనం కూడా దాదాపుగా మనకి 99% అంటే దాదాపుగా అందరూ కూడా పత్తి వేయటం జరిగింది. ఇందులో ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో చూసినప్పుడు తేలికపాటి భూముల్లో మనకి మొలక శాతం కొంత తక్కువగా రావటం, అదేవిధంగా నల్లరేగడి భూముల్లో చూసినప్పుడు కొంతవరకు ఇప్పుడిప్పుడే మనకి మొలకలు రావటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి గ్యాప్లు వచ్చిన కాడ మనం ఖచ్చితంగా ఈ దాట్లు అనేవి ఒక ఎన్నైనా పడతాయో మనకి వరుసలో చూసుకుంటూ ఖచ్చితంగా ఈ వారం రోజులనే మనం ముగించుకోవాలి. 4-5 రోజుల్లోపు మనం ముగించుకున్నట్లయితే ఒక యూనిఫామ్గా వస్తూ మనకి యొక్క దిగుబడి మనకి తగ్గకుండా మనం రక్షించుకోవడానికి ఆస్కారం ఉంది. దాంతోపాటుగా వర్షాలు పడుతూ సక్రమంగా ఉన్నట్లయితే మనకి ప్రధానంగా ఈ తొలకరి అంటే దాదాపు 10-12 రోజుల ప్రాంతంలో మనకి ఈ యొక్క పచ్చదోమ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క రసం పీల్చే పురుగులు దానికి తొలి దశలోనే మనము ఒక నీమాయిల్ 5% నీమాయిల్ ఒక 5 ml ఒక లీటర్ నీటికి కలుపుకొని 1 ml Sandovit కూడా కలుపుకొని మనం పిచికారి చేసినట్లయితే దాన్ని తొలి దశలో నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క 35 నుంచి 40 రోజుల మధ్యలో మనకి జింక్ సల్ఫేట్ అనేది కూడా మనకి జింక్ లోపం ఉన్న ప్రాంతాల్లో 2 గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారి చేయాలి. అదేవిధంగా మనకి బోరాక్స్ కూడా మనకి పూత సమయంలో ఏమవుతుందంటే ఈ యొక్క సరైన మొగ్గ కానీ కాయ కానీ రాకుండా కృషించిపోయి ఎండిపోయినట్లుగా మనకి రాలిపోతాయి. కాబట్టి దాన్ని నివారించుకోవడానికి మనము బోరాక్స్ 1.5 గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా మనకి ఈ యొక్క అంతర్కృషి కూడా ప్రధానమైనది. అందులో ముఖ్యంగా మనం 10-15 రోజుల తర్వాత మొక్క ఒక 20 సెంటీమీటర్లు ఎదిగిన తర్వాత మనకి అంతర్కృషి అనేది దాదాపుగా ఒక 70 రోజుల మధ్యలో మనకి చేతనంత వరకు మనకి 4 నుంచి 5 సార్లు లేదంటే 3 నుంచి 4 సార్లు యొక్క నేల స్వభావాన్ని బట్టి మనం దుక్కి అంటే అంతర్కృషి చేసుకున్నట్లయితే మొక్క ఎదుగుదల కూడా సమానంగా ఉంటూ మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంది.
సాధారణ పద్ధతిలో పత్తి సాగు చేస్తే పంట జనవరి, ఫిబ్రవరి వరకు కొనసాగుతుంది. దీంతో గులాబీ రంగు పురుగు ఆశించి పంటను దెబ్బతీస్తుంది. దీంతో భారీగా రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ మొక్కలు నాటి తక్కువ సమయంలో పంట చేతికి వచ్చే అధిక సాంద్రత పద్ధతిలో పత్తిని సాగు చేస్తున్నారు కొందరు రైతులు. ఈ విధానంలో తక్కువ విస్తీర్ణంలో అధిక దిగుబడులు సాధించవచ్చు. అయితే అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసే రైతులు కొన్ని మెళకువలు పాటించాలని సూచిస్తున్నారు శాస్త్రవేత్తలు.
ఈ యొక్క 40 రోజు నుంచి ఈ యొక్క గులాబీ రంగు పూత సమయం నుంచి కూడా అవి ఆడరెక్కల పురుగులు వచ్చేసి మనకి గుడ్లు పెట్టే సమయం కాబట్టి ఆ దశలో మనకి గుడ్డి పువ్వులు అనేవి కూడా మనం చూస్తూ గమనిస్తూ వాటిని తొలగించే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా 40 రోజుల నుంచి 70 రోజుల మధ్యలో ఈ యొక్క గుడ్డి పువ్వులు అనేవి తీసేసినట్లయితే ఈ యొక్క రసాయన మందులు ప్రభావం పడకుండా మనకి ఖర్చు కూడా తగ్గించుకొని వాటిని నివారించుకోవచ్చు. దాంతోపాటుగా మనకి ఎకో ఫ్రెండ్లీగా చూసినప్పుడు మనకి లింగాకర్షక బుట్టలు ఇవి కూడా ఎకరాకి గులాబీ రంగు పురుగు నివారించడం కోసం మనం ఎకరాకి ఒక 4 పెట్టుకున్నట్లయితే మనం వాటిలో గమనిస్తూ ఉండాలి. ఈ గమనించే దశలో మనం వరుసగా మనం ఒక 3 రోజులు రోజుకు ఒక 7 నుంచి 8 లాగా మనకు ఒక 20 పైచులకు మనకి ఈ యొక్క మగరెక్క పురుగులు కానీ ఇవి పడ్డట్లయితే మనకి ఖచ్చితంగా మనకి మాస్ ట్రాపింగ్ రూపంలో కూడా అంటే రసాయన మందు కన్నా ముందుగా కొంచెం ఫెరమోన్ ట్రాప్స్ అంటే లింగాకర్షక బుట్టలు ఒక 8 లాగా పెట్టుకున్నట్లయితే కొంతవరకు నివారించుకోవచ్చు. దానికి పైపాటుగా మనం రసాయన మందులకు వెళ్ళాలి అనుకుంటే మనకి ప్రొఫెనోఫాస్ ఒక 2 ml 1 litre నీటికి, అదేవిధంగా మనకి క్లోరిఫైరిఫాస్ 2.5 ml లేదా థయోడికార్బ్ లార్వినా దొరుకుతుంది మనకి, అవి కూడా 1.5 గ్రామ్. ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి ప్రతి 7 రోజులకు ఒకసారి 1కి 2 సార్లు మనం పిచికారు చేసుకున్నట్లయితే ఈ యొక్క గులాబీ రంగు పురుగును కూడా సమర్థవంతంగా నివారించుకోవడానికి ఆస్కారం ఉంది. దీంతోపాటు ఇప్పుడున్నటువంటి సాంకేతిక కొత్త టెక్నాలజీ చూసినప్పుడు మనకి ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు విధానం, దీన్నే మనం high density planting system in cotton అంటాము. ఇందులో మొక్కల సంఖ్యను మనం పెంచుకున్నట్లయితే దాదాపుగా 18,000 నుంచి 24,000 వరకు మొక్కల సంఖ్యని, అంటే వరుసల మధ్య దూరం అయితేంది, అదేవిధంగా మొక్కల మధ్య దూరం కూడా మనం తగ్గించుకోవాలి. అంటే దాదాపుగా 80 20 లేదంటే 75 × 15 లేదంటే 90 సెంటీమీటర్లు, మళ్ళీ మొక్కల మధ్య ఒక 15, ఈ విధంగా వరుసల మధ్య మొక్కల సంఖ్యని అంటే పెంచుకున్నట్లయితే సుమారుగా మనకి 29,000 వరకు మొక్కలు వస్తాయి. కాబట్టి మనకి బెట్ట ప్రాంతాలు ఉన్నా కానీ లేకుంటే తేలికపాటి మధ్యస్థల అంటే స్వభావం గలటువంటి నేల స్వభావం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతి పెట్టినట్లయితే సుమారుగా మనకి సాంప్రదాయ పద్ధతిలో వేసిన దానికన్నా కూడా కొంత ఎక్కువగా వస్తూ ఈ పురుగులు బెడదైతేంది, బెట్ట పరిస్థితులు తట్టుకొని మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంది. ఈ పద్ధతిలో వేసేటప్పుడు మనం ముఖ్యంగా మెపిక్వాడ్ క్లోరైడ్ అనేది సుమారుగా మనకి 45వ రోజు, అదేవిధంగా 60 రోజు, అదేవిధంగా 75వ రోజు, ఈ 3 దఫాల్లో ఫస్ట్ 2 దఫాలు అంటే 45 రోజు 1.2 ml 1 litre నీటికి చమత్కార్ అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. అది కనుక మనం స్ప్రే చేసినట్లయితే, పిచికారీ చేసినట్లయితే ఈ యొక్క సింపోడియల్ బ్రాంచెస్ పెరుగుతూ కింద ఉన్నటువంటి పొడుగైనటువంటి కొమ్మలు రాకుండా చిన్న చిన్న కొమ్మలు సింపోడియల్ బ్రాంచెస్ వస్తూ మోనోపోడియల్ తగ్గిస్తూ మనకు మొక్క కృషించబడి తక్కువ స్థాయిలో ఎదుగుతూ ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిలో జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మనకి ఈ యొక్క రసం పీల్చే పురుగులు ఇంకా మిగతా కూడా ఉన్నట్లయితే మనం సుమారుగా 30 రోజు అయితేంది, అదేవిధంగా 45వ రోజు, 60 రోజు ఈ బొట్టు పెట్టే పద్ధతి అనేది కూడా మనకి పాత సాంప్రదాయమే. మనకి మన రైతులు అక్కడక్కడ కూడా వాడుతున్నారు, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్. దాంట్లో చూసినప్పుడు మనకి మోనోక్రోటోఫాస్ మరియు నీరు, లేదా మనకి ఫ్లోనిక్ యామిడ్ అని దొరుకుతుంది ఉలాల, దాంతోపాటు నీరు 1:20 రేషియోలో మనకి బొట్టు పెట్టే పద్ధతిలో చేసుకున్నట్లయితే ఈ యొక్క మిత్ర పురుగులు బ్రతికించుకొని కాలుష్యం లేకుండా, అదేవిధంగా మనకి శత్రు పురుగులు అయినటువంటి రసం పీల్చే పురుగులు అయినటువంటి పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా తామర పురుగు, నల్లి, అదేవిధంగా మిగతా తెల్లదోమ లాంటివి కూడా నశింపబడటానికి ఆస్కారం ఉంటుంది. సాంప్రదాయ పద్ధతి కన్నా కూడా అధిక సాంద్రత పద్ధతిలో 10 నుంచి 12 రోజులు, 15 రోజుల వరకు కాల పరిమితి తగ్గుతూ ఒకేసారి పంట మనకి పత్తి తీతగా వస్తుంది. సో దానివల్ల మనకి ఉపయోగం ఏంటంటే మనకి లేబర్ సమస్య కూడా లేకుండా ఉంటుంది. అందరూ ఒకేసారి లేబర్ వచ్చేసి ఒకేసారి తీయటం వల్ల రెండో పంటకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కాల పరిమితి కూడా డిసెంబర్ మాసం దాటకుండా ఉంటుంది కాబట్టి గులాబీ రంగు పురుగు నివారించుకుంటూ రెండో పంటకు పోవటానికి కూడా ఆస్కారం ఉంటుంది.